నమస్తే, న్యూస్ కు స్వాగతం. రాష్ట్రంలోని చేనేత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుని వారికి అండగా ఉంటుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఏలూరు వరదతో చేనేత మగ్గాలు ముంపుకు గురై ఇబ్బందుల పాలైన గొల్లప్రోలు నగర పంచాయతీకి చెందిన చేనేత కార్మికులకు రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేపట్టిన బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని గొల్లప్రోలు చేనేత సొసైటీ భవనంలో అధికారులు నిర్వహించారు. ఈ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ MLA Varma, Janasena party incharge Marreddy Srinivas హాజరయ్యారు. ముందుగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్ ప్రసంగించారు. అనంతరం వారి చేతుల మీదుగా చేనేత కార్మికులకు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గుండ్ర సుబ్బారావు, కడారి తమ్మయ్య నాయుడు, శ్రీరం మాణిక్యం, పర్లరాజా, బలిరెడ్డి గంగబాబు, పిల్లా శివశంకర్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన వలన విజయవాడ బుడమేరు కానీ, పిఠాపురం సుద్దగడ్డ కానీ రెండు కన్నెర చేయడం వలన ఈరోజు ప్రజలందరూ ఇబ్బందికర పరిస్థితి. ఆ ఇబ్బందులు లేకుండా అహర్నిశలు చంద్రబాబు నాయుడు గారు, కళ్యాణ్ గారు పనిచేసి ఎక్కడికక్కడ వరద బాధితులను ఆదుకోవడం జరిగింది. అలాగే మన పిఠాపురం వచ్చేసరికి నిధులు వచ్చి శాంక్షన్ అయ్యి పనులు ప్రారంభించిన సుద్దగడ్డని నిర్లక్ష్యంతో చంద్రబాబు ఇచ్చింది మనం ఎందుకు చేయాలన్న ఒక దురుద్దేశంతో వదిలేయడం వల్ల ఈరోజు సుద్దగడ్డ వలన పిఠాపురం మండలం కానీ, కొత్తపల్లి మండలం కానీ, గొల్లప్రోలు మండలం కానీ వరదలు రావడం జరిగింది. దానికి ఎఫెక్టెడ్ పీపుల్ ఎంతైతే ఉన్నారో మరి ఇందులో జేఎస్పీ వారు కానివ్వండి, టీడీపీ వారు కానివ్వండి, బీజేపీ వారు కానివ్వండి, అందరు కార్యకర్తలు కూడా కలిసికట్టుగా ప్రజలకు అండగా ఉన్నారు. జరిగిన నష్టం ఎక్కడైతే ఉందో ఒకవేళ నష్టం గబుకును గుర్తించిపోయినా అధికారుల దృష్టిలో పెట్టడం జరిగింది. మరి బ్రహ్మాండంగా అందరికీ కూడా అన్ని రకాల సదుపాయాలు కూడా ఈ నియోజకవర్గంలో విజయవాడలో ఏ విధంగా చేసామో ఆ విధంగా చేయడం జరిగింది. అదే కాకుండా జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా యంత్రాంగం కానీ, లోకల్ రెవెన్యూ యంత్రాంగం కానీ, కనెక్టెడ్ వేరే వేరియస్ డిపార్ట్మెంట్స్ కానీ అందరు అధికారులు కూడా రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా పనిచేసినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఇటువంటి వరదలు రాకుండా ఆధునీకరణ మొదలెడతానని తెలియజేస్తూ, మరి ఈరోజు చేనేత కార్మికులకి యాభై కేజీల రైస్ మరి కూటమి గవర్నమెంట్లో ఇవ్వడం జరిగింది. ఏదేమైనా రాబోయే రోజుల్లో చేనేత కార్మికుల్ని మరి ఆర్థికంగా నిలబెట్టడానికి ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇదే కాకుండా మిగిలిన వర్గాలకు కూడా ఎక్కడెక్కడ నష్టం జరిగిందో అందరికీ కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించింది. అంటే మీరు బేరీజు వేసుకోండి, మీరు ప్రేమించి ప్రేమతో గెలిపించుకున్న ప్రభుత్వం ముఖ్యమంత్రులు ఎలా పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు, ఇదివరకు ఏ విధంగా ఉందన్నది ఒక ఆలోచన చేయాలి. ఒక జగనన్న కాలనీలో అవినీతి ఆలోచనతో, డబ్బు సంపాదించాలన్న ఆలోచనతో ప్రజల్ని వేళ అక్కడ రెండు వేల పట్టాలు ఇచ్చి రోడ్డుని పెట్టడం జరిగింది. మొన్న కళ్యాణ్ గారు చూడడానికి వచ్చినప్పుడు కూడా అక్కడి నుంచి బైపాస్ చేస్తూ సుతగడ్డని పక్క భూమి నుంచి మన బైపాస్ ఎన్హెచ్ నుంచి కనెక్షన్ ఉండేలాగా చేయాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. నేను కూడా అది నేను చూపించాను స్థలం కూడా. ఎలాగైతే టెంపరీగా ముందు రోడ్డు వచ్చేస్తే బ్రిడ్జ్ తర్వాత మోడర్నైజేషన్లో బ్రిడ్జ్ అవుద్ది కాబట్టి ప్రాబ్లం ఉండదు. అంచేత ఈ విధంగా పనిచేస్తా ఉన్నాం అందరం కూడా, అన్ని పార్టీ. అది కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని కోరు.
పది రోజుల క్రితం మనకి పిఠాపురంలో వచ్చిన వరద మూలంగా అనేక వర్గాలు దీంట్లో బాధాగ్రస్తులుగా ఉన్నారు. వారందరికీ ఉపశమనం కలిగించడానికి ఈరోజు చేనేతలకు కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, దాదాపు ఐదు వేల పైబడి బెనిఫిట్స్ ఎవరైతే ఫ్లడ్లో ఎఫెక్ట్ అయిన వారందరికీ కూడా ఇరవై ఐదు కేజీల బియ్యం ఇతరత్ర టూల్ కిట్స్ అందజేయడం జరిగింది. అదే కాకుండా నియోజకవర్గంలో పదిహేడు వేల ఎకరాలు ముంపుకు గురైనట్టుగా గుర్తించడం జరిగింది. వారికి కూడా రెండు మూడు రోజుల్లో కూడా గతంలో ఎప్పుడూ లేనంతగా, గతంలో ఎకరానికి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఇచ్చారు. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ పిఠాపురం నియోజకవర్గ శాసనసభలో అయినటువంటి వారి నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఈ సహాయం చేయడానికి ఉంది. ఇందులో కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా చాలా పైనుంచి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో చాలా క్లియర్గా ఉన్నాయి, చాలా లిబరల్గా ఉండమని చెప్పారు. అదేవిధంగా మీనమేషాలు లెక్కించకుండా కూడా అధికార యంత్రాంగం అంతా కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున చేశాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా వంద టన్నుల పశుగ్రాసాన్ని కూడా అందజే అందజేయడం జరిగింది ఈ నియోజకవర్గంలో. అదే కాకుండా ఈ రోజున ఈ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకుని ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇందులో మేము ప్రధానికాన్ని చెప్పేది ఒకటే, ఈ ప్రభుత్వం చాలా బాధ్యతాయుతమైన ప్రభుత్వం, అత్యంత అనుభవవంతులైనటువంటి పవన్ మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం ఏదైతే చెప్పినారో అదేవిధంగా మొట్టమొదటిగా మెగా డిఎస్సి తోటి పదహారు వేల నాలుగు వందల పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. ఏమైతే పెన్షన్లు ఇస్తా ఉన్నారో మూడు వేలు నాలుగు వేలు చేస్తూ మీరు ఈ వ్యవస్థలనే లేకపోతే మేము చేయలేమన్నప్పుడు కూడా గత మూడు నెలలుగా ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి నెలలో బకాయిలతో కలిపి ఏడు వేలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇతరత్ర ఏవైతే ప్రామిస్ చేశారో పంచాయతీలకి మొట్టమొదటిసారిగా మొట్టమొదటి విడతలో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్లు రిలీజ్ చేశారు. ఈ రోజు మళ్ళీ తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు కూడా రిలీజ్ చేశారు. ఇది అత్యంత బాధ్యతాయుతమైన ప్రభుత్వం. ప్రామిసులు ఏవైతే చేశారో ప్రతిదీ చేస్తారో. కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులు ఉన్నాయి. ఇంత పరిస్థితులు ఉన్నప్పుడు కూడా గత మీకు తెలుసు రెండేళ్లలో ఎప్పుడూ ఉద్యోగస్తులు ఒకటో తారీఖు తీసుకున్న సందర్భం లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు కూడా ఒకటో తారీఖు శాలరీ ఇవ్వడం జరిగింది. పరిస్థితులు అత్యంత క్లిష్టంగా ఉన్నట్టు నిన్నటి రోజున కూడా మీటింగ్ ఎన్డీఏ మీటింగ్లో పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గురించి. ఆయన అనుభవాన్ని అందుకే మేము గుర్తించాం. ఆయన నేతృత్వంలో జరుగుద్ది. ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి, రోడ్లు ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన అవసరం ఉంది. తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, మేము ప్రజల మన్నన పొందగలుగుతాం. ఏమేవైతే మేము ప్రామిసులు చేసామో అదే ఒకటో ఒకటో తారీఖు నుంచి ఫ్రీ సిలిండర్ కార్యక్రమం కూడా చేయాలని చేపట్టబోతున్నారు. రోడ్లు కానీ ఇతరత్ర డ్రైనేజ్ వ్యవస్థలు కానీ ఇవన్నీ కూడా మీకు అత్యంత త్వరలోనే తప్పకుండా ఈ కార్యక్రమాలు ఏవైతే ఎన్డీఏ ప్రభుత్వం చేసిన ప్రతి ప్రామిస్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గళ్ళు సంబంధించిన కూడా ఎస్టిమేట్లన్నీ తయారైన త్వరలో కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తారు. అదే మొత్తం టోటల్గా శాంక్షన్ అయింది. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది బాధ్యతాయుతంగా ఒకటే చెప్తాం, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఇది మేమేమైతే ప్రామిస్ చేశామో అన్నీ కూడా నెరవేరుస్తారని తప్పకుండా మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని మనఃపూర్వకంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.